టీచర్స్ డే పురస్కరించుకొని షైన్ విద్యా సంస్థల అధినేత మూగల kumar yadav ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. హన్మకొండ బాలసముద్రంలోని కాళోజీ కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించిన టీచర్స్ డే వేడుకల్లో షైన్ విద్యా సంస్థల డైరెక్టర్ మూగల రమ, జక్కుల శ్రీనివాస్, రాజేందర్, రమేష్, ప్రిన్సిపల్స్ దినేష్, విశాల్, రాజుగౌడ్, స్టూడెంట్స్, నాన్ టీచింగ్ స్టాఫ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Great personality, retired uh, legendary in knowledge Hindi. So Sanjeev garu. యువ కెరటం విఠలన్న టీచర్స్ డే నాడు ఒక గెస్ట్ గా రావడం షైన్ విద్యా సంస్థలకు ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ, let's all together will raise our voice.
Uh, may I request Srinivas Garu to accept our felicitation, sir.
We should have big, big ventilation. And in the coming days, that is in the next coming year, we are going to launch a big school, that is C B S E school in, in uh, Manikonda, in Manikonda, big school, and uh, give a big applause for that next, uh, next big opening. Big applause. Paper పడ్డా మీకు పడేనా పేపర్ పడుతుంది, మీకు ఊడ్చుకోరాదు తూడ్చుకోరాదు ఏంటిది అని ఎయిట్ నైన్ ఓ క్లాక్ ఆమెకు గవర్నమెంట్ జాబ్, లేకపోతే ఎయిట్ టు టెన్ వరకు ఉంటుంది, eight to eight to nine వరకు that was a situation. పక్కకు రిలయన్స్ టవర్ ఉండేది, అండ్ ఇంకో ముందట మున్సిపాలిటీ, అది డైరెక్ట్ టెన్త్ క్లాస్ ఇట్లా మంచి స్మెల్ వచ్చేదన్న. That was the situation where it was very tough time. ఆ ఫార్టీ మెంబర్స్ లో కూడా ఫార్టీ మెంబర్స్ ఎట్లా అయిన అని అన్న కూడా ఒక క్వశ్చన్. ఎందుకు బికమ్ ఎస్ఐ కావాలనుకున్నాను నేను. I was been selected in Indira Gandhi International Airport checking department S I. నేను అటు పోతే డాడీ అంటే అటు పోతే ఇటు రావద్దు అన్నాడు. అందుకే నేను ఇప్పుడు ఈ ఉన్న స్టేజ్ ఇక్కడ ఉన్నానంటే, I mean, I would not been there. Special thanks to my father as well as my mother. And ఆ సిచ్యువేషన్ లో ఫార్టీ మెంబర్స్ నుంచి that was very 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 tough situation, very tough situation. అంటే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలంటే ఎంత tough, eight thousand eight hundred and forty eight meters ఉంటుంది. కానీ విఠలన్న స్పీచ్ కానీ లేకపోతే సంజీవ్ అన్న స్పీచ్ ఉంటే మౌంట్ ఎవరెస్ట్ కాదు, అంతకన్నా ఇంకా ఎక్కువ హైట్ ఉన్న పీక్స్ ఎక్కొచ్చు అనే కాన్ఫిడెన్స్ అయితే ఇవాళ మా మా పిల్లలకు డెవలప్ చేసిందన్న. And that was a great. And ఆ సిచ్యువేషన్ నుంచి ఆ ఫార్టీ మెంబర్స్ నుంచి ఆ ఫార్టీ మెంబర్స్ కూడా ఇది ఒక టెక్, ఆ ఫార్టీ మెంబర్స్ కూడా ఎట్లా వచ్చిందంటే ఫిఫ్టీన్ మెంబర్స్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చిన మనం, ఫిఫ్టీన్ మెంబర్స్ ఫ్రీ ఎడ్యుకేషన్, ఇంకొక టెన్ మెంబర్స్ కు హాఫ్ ఫీజు, మిగతా ఎంతమంది ఉన్నారన్నా ట్వంటీ ఫైవ్ అంటే ఇంకో ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రం ఫుల్ ఫీజు. ఫుల్ ఫీజు ఎంత అంటే twelve thousand. That was the situation. And ఇప్పుడు we are having around six thousand students in tri cities in and around total Warangal. And That we we applause వాళ్ళందరికీ, వాళ్ళ పేరెంట్స్ అందరికీ. ముందు జాయిన్ చేసిన అసలు సిక్స్త్ వరకు, టూ థౌజండ్ ట్వెల్వ్ సిక్స్త్ వరకు ఒక స్టూడెంట్ కూడా లేడు అన్న. అయితే సందీప్ అని, ఆయన పేరు కూడా సందీప్, మళ్ళా పేరు కూడా సూర్యుడి నుంచి వచ్చింది. సందీప్ వాళ్ళ వాళ్ళ నాన్న వచ్చి ఏమన్నాడంటే, బ్రదర్ మీరు ట్వెల్త్ వరకు, మీరు జూన్ ట్వెల్త్ వరకు స్టార్ట్ చేస్తే ఎంతో కొంతమంది ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నా కూడా పర్లేదు, ఎందుకంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే మంచి. He's doing a job in Vizag as a as a I mean I mean manager in one of the company. He's earning two lakhs per month. ప్రతి ఎప్పుడు వచ్చినా కూడా తప్పకుండా నన్ను కలవకుండా పోయేది. And that was a situation where we moved from forty students to six thousand students. అన్న మీ రిజల్ట్స్ కూడా చూసినట్టయితే ఇప్పుడు చెప్పాలంటే it's going to take last long time. Two thousand twenty one లో we got all India first rank in J E E mains.